వర్తు మగనాయ్ వర్తు ఓరర్వల్ వర్తు మగనాయ్ ఉడుత్తు వளரா கருத்தில்லா தீங்குலினைந்தா கரத்தை விஜயபித்து கஞ்சின வைத்தில் நெருப்புன்னவன் விடுவாலே உன்னை அறுத்தித்து வந்தோம் பறை திருநாள் திருத்தக்கும் தொழுகும் சேவகம் யார் பாடி மருத்துவம் தீரும் அகழ்ந்தேலோ ரெம்பாவாய். ఈరోజు పాసురంలో నిన్న ఆటు పాసురం అయింది. ఆటు పాసురంలో మనం ఏం చెప్పాము? స్వామి, నీ పాదాలు నీ పాదాలు భూమిని రెండు అడుగుల్లో కొలిచావు. ఒకటి భూమి మీద, ఒకటి ఆకాశం మీద పెట్టావు. అలా మొత్తం కొలిచావు, వామనుడిగా వచ్చావు. అలాగే రామావతారంలో చాలా కష్టపడి ఆ రావణాసురుని సంహరించావు. ఇలాగా ప్రతి అవతారంలో కూడా ఎన్నో కష్టాలు పడుతున్నావయ్యా. ఆ పాదం కొలిచేటప్పుడు ముళ్ళు, పొదలు, కొండలు ఇలా అన్నీ దాటుకుంటూ వెళ్ళింది. ఎన్ని ముళ్ళు గీసుకుని ఉంటాయో ఆ పాదానికి. అంత కష్టపడ్డావయ్యా నువ్వు, మాకు చాలా బాధగా ఉంది. నీకు శుభం కలగాలి, నీవు మంగళ స్వరూపంతో ఉండాలి అని చెప్పి ఈ రహస్యాలన్నీ కూడా నిన్న పాటలో చెప్పారు బయట. ఇవాళ ఏమంటున్నారు? ఒక ఆవిడకి పుట్టాడు, వెంటనే ఒక ఆవిడకి పెరిగాడు, రాత్రి అప్పుడే వెళ్ళిపోయాడు. ఇలా రహస్యంగా చెప్తున్నారు.
ఆహా.
ఇలా రహస్యంగా చెప్పడానికి కారణం ఏంటి?
మాకు వినిపించలేదండి. మాకు వినిపించలేదండి.
ఒక ఆవిడకి పుట్టావు, ఒక ఆవిడ దగ్గర పెరిగావు, రహస్యంగా
రహస్యంగా చెప్పుకుంటున్నారని చెప్తున్నారు.
ఇలా రహస్యంగా చెప్పడానికి కారణం
అనేసి స్వామి
రహస్యంగా చెప్పుకుంటున్నారు.
ఏంటంటే,
రహస్యం ఎలా చెవి ఎలా చెప్తాం, అలా చెప్పారు, మనకు అర్థం.
మహా దుష్టులు అందరూ, కంసుడు ఉన్నాడు, వాడు నువ్వు ఎప్పుడు పుడతావా చూస్తున్నారు.
ఆ. ఆ.
ఎప్పుడైతే దేవకి మాతకి జన్మి అప్పటికే జైల్లో ఉన్నాడు. ఎప్పుడైతే భూమి మీద పడతాడో వెంటనే చంపేయండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఉమ్.
ఇలాగా ఈ కృష్ణావతారంలో నీకు ఎన్నో ఆపదలు వచ్చాయి. రోహిణి నక్షత్రం చెప్పడానికి లేదు, దేవకి పుట్టావో చెప్పడానికి లేదు, యశోద దగ్గర ఉందామని భయం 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 భయంగా పెరిగావు. అంటే నువ్వు భయంతో పెరగలేదు, అక్కడ గోపికలు వాతావరణం అందరూ కూడా భయపడుతున్నారు.
భయపడతా ఉండేవారు.
ఒకరికి నువ్వు జన్మించావు అంటే పేరు చెప్పట్లేదు, అక్కడ దేవకి అని పేరు చెప్పట్లేదు.
ఏదో చెప్తున్నారు. లేదు.
ఒకనొక రోజు ఒరుత్తు మగనా ఒరుత్తు వలరా అంటే ఒకరోజు రాత్రి ఒక ఆవిడికి నువ్వు జన్మించావు, మరలా రాత్రి బయటికి వెళ్ళి మళ్ళీ ఒక ఆవిడ దగ్గర పెరుగుతున్నావు అని చెప్పి ఆ మంత్రంలో అలా చెప్తున్నారు.
ఆ. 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 ఆ.
ఆ తర్వాత ఇంతటి స్వామి అయ్యా నువ్వు, అందువలన ఇప్పుడు ఈ గోపికలందరూ కూడా మీరు ఈ రోజు నుంచి చాలా విశేషమైన మాట చెప్తున్నాను, చాలా శ్రద్ధగా వినండి.
ఆ. పైకి చేతులు ఉమ్.
మీరు ఈ రోజు నుంచి శ్రీకృష్ణుడి కోసం వస్తున్నారా, మీ కోరికలు తీరడం కోసం వస్తున్నారా ఆలయానికి?
ఉమ్. భగవంతుడి కోసం వస్తున్నాం.
అది మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
భగవంతుడి కోసం వస్తున్నాం.
నువ్వు ఇక్కడికి వస్తే పనులు అవుతాయని వస్తున్నారా, లేదా స్వామి నువ్వే కావాలి, పనులు ఎలాగా అవుతాయి నేను పట్టుకుంటే అని భావంతో వస్తున్నారా?
నువ్వే కావాలి. నువ్వే కావాలి తండ్రి.
అంటే అప్పట్లో ఆ గోకులంలో కృష్ణుడు అంటే చాలా ఇష్టం గోపికలందరికీ కూడా. ఆయన బాగా మాట్లాడతారు, సాక్షాత్తు పరమాత్మ అని చెప్పి ఒకనొక సందర్భంలో కృష్ణుడితో ఈ ఆడవాళ్ళందరూ మాట్లాడటం ఏంటి, చికాకుగా ఉంది, మన ఆడపిల్లలందరూ కూడా ఇలా అని ఎవరి ఇళ్లలో వాళ్ళలా దాచేశారు, తాళాలు వేసారు. గోపికలు ఎవరు రావడానికి లేదు.
లేదు.
అలా ఇంచుమించుగా ఒక రెండు నెలలు బాధపడ్డారు గోపికలు.
ఆ.
ఆ తర్వాత ఒకనొక సందర్భంలో ఈ ధనుర్మాసం అనే పూజ మొదలుపెట్టి అప్పుడు ఆ గోపికలందరూ కూడా వర్షాలు పడకపోవడం వల్ల, వర్షాలు పడకపోతే అప్పుడు ఈ కుల పెద్దలందరూ కూడా గోపికలందరూ కూడా మీటింగ్ పెట్టుకొని ఇలా రావట్లేదు, వర్షాలు రావట్లేదు, మన ఆవులన్నీ చనిపోయేలా ఉన్నాయి, అంటే మనం ఏదో చేయాలి అంటే నందగోపుడి దగ్గరికి వెళ్దాము, ఆ నందగోపుడు ఏం చెప్తాడో మనం విందాము, అయితే ఒక ఫలానా వ్రతం చేయండి, మా శ్రీకృష్ణుడు చేయిస్తాడు ఈ వ్రతం అని చెప్తే సరే అని చెప్పి ఆ రోజున ఆ తాళాలు తీసి ఆ గోపికలందరినీ రప్పించారు. వీళ్ళందరూ ఏ పరిస్థితిలో ఉన్నారు? విరహ వేదంతో ఉన్నారు. ఇప్పటిదాకా కృష్ణుడికి దూరం అయిపోయిన బాధలో ఉన్నారు.
బాధలో ఉన్నా.
వచ్చిన తర్వాత వ్రతం గురించి మాట్లాడుకోవట్లేదు. కృష్ణ నువ్వు అది చెప్పు, కృష్ణ నువ్వు ఇది చెప్పు, ఇలా మాట్లాడుకుంటారు వీళ్ళందరూ. అంటే వాళ్ళకేంటి, కృష్ణుడితో ఉంటే చాలు, ఆ వర్షాల పడతాయిలే, ఇంకోట అవుతుందిలే, అవి కాదు మెయిన్. వాళ్ళు కృష్ణుడు మెయిన్. కృష్ణుడే అతన్ని కనుక మన వాళ్ళు చేసుకుంటే ఇంకా అన్ని మనతో వస్తాయి. అసలు వాటి కోసం అంటే వీళ్ళు అంటున్నారు కాబట్టి, మా తల్లిదండ్రులు అంటున్నారు వర్షాలు పడట్లేదు, ఆవులకి తిండి లేదు, ఈ గొడవలతో మాకెందుకు, మీరు చెప్పారు మాకు కావాల్సినట్టు కృష్ణుడు కలవాలి. ఈ విధమైన ఈ సాకుతో అయినా సరే మేము మీ దగ్గరికి వచ్చాం స్వామి, మేము మీతోనే ఉంటాం. అలాంటి మానసిక స్థితి ఉండాలట. అంటే స్వామి సంవత్సరానికి యాభై రెండు వారాలు కరెక్ట్గా ధనుర్మాసంలో మీ అందరి అటెండెన్స్ ఉంటుంది. మళ్ళీ మిగతా యా నలభై ఎనిమిది వారాలు ఎవరు రారు ఆలయానికి, అలా ఉండకూడదు. ఎందుకు ఆ మాట చెప్తున్నారంటే ప్రతి శనివారం యాభై రెండు శనివారాలు వస్తాయి సంవత్సరానికి. ప్రతి శనివారం కృష్ణుడు ఆలయానికే రావాలి. వెంకటేశ్వర స్వామి ఆలయం వెళ్ళొచ్చు, అన్ని కరెక్టే, కానీ మోక్ష ప్రదాత ఎవరు? ఈయన కృష్ణ పరమాత్మ. అది కూడా వైష్ణవ సాంప్రదాయంలో వైష్ణవులే సూర్యమండలాన్ని జీవుణ్ణి దాటించగలరు. సూర్యమండలం నుంచి పైకి వెళ్తుంది జీవుడు, వెళ్ళింది అంటే ఇంక జన్మ ఉండదు. అంటే ఇహంలో కూడా మీరు పిలుస్తారు, ఏమండి ఈ సంవత్సరం ఆ పనులు అవ్వలేదండి, అది అలా పెండింగ్ ఉందండి. ఇలా అవడానికి కారణం ఏంటి? మనం ఒక ఐదు వారాలు ఆరు వారాలు ధ్యాస పెడుతున్నాం, తర్వాత మళ్ళీ వేరే వేరే ఆలయాలకు వెళ్తున్నాం. అలా ఉండకూడదు. ఒకే ఆలయం పట్టుకోవాలి, ఒకే స్వామిని పట్టుకోవాలి, అప్పుడు ఆయన ఉద్ధరిస్తారు. అప్పుడు ఈ గోపికలందరూ కూడా స్వామి ఆ రోజున ఒక ఆమె దగ్గర పుట్టారు, ఆమె కోరుకుంది దేవకి, నువ్వు నా కడుపును పుట్టాలయ్యా అంటే. ప్రశ్న అడిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అడగాలి. నువ్వు నా కడుపును పుట్టాలయ్యా అని అంటే అర్థమైంది. దేవకి అనుకుంది, ఆవిడ కడుపును పుడితే ఆవిడ ఆళ్ళ పాల చూడొచ్చు, కృష్ణుడు చక్కగా పెంచవచ్చు, వృద్ధిలోకి తీసుకురావచ్చు అని దేవుణ్ణి అలా అడిగింది. తన మనసులో ఉద్దేశం అది. కానీ నా కడుపును పుట్టాలంటే తదాస్తు అన్నాడు ఆయన. పుట్టింది ఆవిడ. పుట్టిన మరుక్షణమే యశోద అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయారు.
దగ్గరికి వెళ్ళిపోయారు
ఈ యశోద అమ్మవారు ఎలా కోరుకుందట, స్వామి నీ ఆలనా పాలన చూడాలి, నీ వేడుకలన్నీ చూడాలి, నువ్వు ఎలా పెరుగుతున్నావో చూడాలి, అవన్నీ చూడాలంటే నాకు నువ్వు కొడుకుగా పుట్టాలేమో, అదే నాకు అనుగ్రహించు.
అని కోరుకున్నాను.
ఇంకొకటి ఏంటి, ఆవిడ అంతకుముందు జన్మలో సుధ అనే పేరుతో ఒక భక్తురాలు, విపరీతమైన భక్తి, ఒక వ్యాపారం దగ్గరికి వెళ్ళి ఆమె సరుకులు అడిగింది. స్వామి ఆ వారింటికి భిక్షకు వచ్చి వచ్చినప్పుడు, అంటే మారు వేషంలో వచ్చినప్పుడు వారికి భిక్ష పెట్టాలని చెప్పి ఆవిడ దగ్గర ద్రవ్యం లేదు, డబ్బు లేదు. కాకపోతే అక్కడ వ్యాపారస్తుడు ఏమడిగాడు, నీ స్థలములు బాగున్నాయి, అవి ఇస్తే నాకు నీ సరుకులు ఇస్తాను అని ఒక రూల్ పెట్టాడు. వెంటనే ఆమె తన వక్షస్థలాన్ని కోసి ఆ విధంగా అక్కడ వదిలి తన ప్రాణం పోయినా పర్లేదు అనుకుంది. అనుకుని వారందరికీ కూడా ఆ వండి పెట్టింది. అంతటి గొప్పదానివి నువ్వు కనుక నీ పాలన నేను స్వీకరిస్తాను అని అప్పుడే శ్రీకృష్ణ పరమాత్మ నిర్ణయం తీసుకున్నారు. అందుకని ఈ జన్మలో యశోద దగ్గర ఆ పాలను స్వీకరించి పెద్దవాడయ్యారట. అందువల్ల నువ్వంటే నాకు ఇష్టం తల్లి, అమ్మగా అని చెప్పి యశోదని ఆయన ఇష్టపెట్టడం జరిగింది. ఇలాగా ఎన్నో అద్భుతాలు చేస్తూ రామాయణంలో అలాగే ప్రతి అవతారంలోని కూడా ఆ స్వామి మన వెన్న ఉండి నడిపిస్తారు. నువ్వే కావాలి, నువ్వే వస్తే నువ్వు పరై అనే వాయిద్యం ఇస్తా అన్నావు, శంకు అనే వాయిద్యాన్ని ఇస్తానన్నావు, అలాగే నీ వాళ్ళు చేసుకుంటా అన్నావు అని చెప్పి ఈ వస్తువుల కోసం మళ్ళీ నిన్ను కలుస్తాము, మీరు మాకు అవన్నీ వసంగి మమ్మల్ని ఉద్ధరించాలి అని చెప్పి ఈ రోజు పాసురంలో ఆ వరుత్తు మంగాయ వరుత్తు అనే పాసురంలో ఆ అమ్మవారు ఈ విధంగా గోదాతల్లి స్వామివారికి సమర్పించింది. ఇందులో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ రోజు మీరు గ్రహించాల్సిన విషయాలు, సంవత్సరంలో యాభై రెండు శనివారాలు ఆలయానికి కృష్ణుడి గుడికే, కృష్ణుడు ఒకటే, వైష్ణవ సాంప్రదాయం ఒకటే మనల్ని ఉద్ధరించగలదు అని బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వారము కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామి నువ్వు నాతో ఉండు, నువ్వు నేను నీదాన్ని, నువ్వు నావాడివి, ఈ మాటని ఎక్కువసార్లు అనుకోండి. అప్పుడేమవుతుంది, ఆయనే మనవాడైతే ఆయనతో పాటు స్త్రీ కూడా వచ్చేస్తుంది మన దగ్గరికి. స్త్రీ అంటే డబ్బు, ఐశ్వర్యం, ఇలా అన్నీ వచ్చేస్తాయి. ఇంకా మనం అడిగింది మనం అడగంది కూడా మన దగ్గరికి వస్తుంది. అందువల్ల సంవత్సరం అంతా కూడా వదిలిపెట్టకుండా వైష్ణవ ఆలయానికి వెళ్ళాలి.
రెండోది, ఆయన బాగోగులు మనం కోరాలి. ఎప్పుడు ఎంతసేపు మనం బాగుండాలి, మేము బాగుండాలి, మేము బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా మనవలు బాగుండాలి, మేము ఇల్లు కట్టుకుందాం, ఇంకో ఇల్లు కట్టుకుంటాం, లేకపోతే ఒక కారు కొనుక్కుందాం, ఇంకో కారు, ఇలా కాదట. నువ్వు బాగుండాలి, నువ్వు ఎదగాలి, ఈ అక్కడ ఈ ఆలయం ఎదగాలి. ఈ ఆలయంలో నీకు మొట్టమొదట ఓన్లీ విగ్రహం ఒకటే ఉండేది, తర్వాత ఉత్సవ విగ్రహాలు వచ్చారు, తర్వాత పెరుమాళ్ళు వచ్చారు, సుదర్శన స్వామి, తర్వాత ఆండాళ్ తల్లి వచ్చారు, తర్వాత ఆ లడ్డూ గోపాలం వచ్చారు, తర్వాత బయట ఆ పాలై అనే వాద్యం అంటే అదే డప్పు, తర్వాత సింహాసనం రావాలి. ఇది చక్కతో చేసిన సింహాసనం. నిన్న అనుకున్నాం కదా, రెండు సింహాలు ఉన్న సింహాసనం మీద వచ్చి కూర్చో, అదే ధర్మపీఠం, ఆ ధర్మపీఠంలో ఉండి మా కోరికలు విను అని అన్నాం. కనుక సింహాసనం అని చెప్పించారు. ఇప్పుడు నొక్కమచ్చ మీద కూర్చున్నారు ఆయన అక్కడ. అందువల్ల ఆ స్వామి కోసమని సింహాసనం మనం చేయించాలి. అంటే రాబోయే కాలంలో ఎవరో చేయిస్తారు భక్తులు, అది వేరే విషయం. అలాగా దినదిన ప్రయత్నాలుగా నువ్వు ఎదుగుతున్నావయ్యా, ఎదగాలి, మీరు బాగుండాలి. ప్రతిరోజు మీరు అలా కూడా సంకల్పం చేయాలి, మీరు బాగుండాలి, మీరు బాగుంటే మేము బాగుంటాం అనే భావనతో. అలాగే నేను మీ మనిషిని, మీకు చెందిన జీవుడు ఈ జీవుడు అనేది బలంగా నమ్మాలి. లేకపోతే ఇన్ని రోజులు ఇంత కష్టపడి మీరు రాలేరు ఇక్కడికి. తెల్లవారుజామున రప్పించుకుంటారంటే ఎన్నో జన్మల సంబంధం ఉంటే కానీ ఈ వ్రతాన్ని చెయ్యలేరు. ఖచ్చితంగా తెల్లవారుజాము మూడు గంటలకి నాలుగు గంటలకి లేవలేరు, వచ్చినా ఇక్కడ ఉండలేరు, మొత్తం ఏవో ఆటంకాలు వచ్చి వెళ్ళిపోతారు. అలాగే మీరు వస్తున్నారు అంటే ఎన్నో జన్మలు, కోటి జన్మలు, ప్రతి వంద ఏళ్ళకి ఒక జన్మ ఎత్తుతున్నాం మనం. మా అయితే ఒక అరవై ఏళ్ళు ఇప్పుడైతే డెబ్బై ఏళ్ళు బతుకుతాం, పడిపోయింది కాబట్టి. అలాగా ఎన్నో జన్మల నుంచి ఆయనతో మన సంబంధం బాంధవ్యాలు ఉన్నాయి కనుక నేను నీ దాన్ని, నీవు నా వాడివి, కనుక నువ్వు బాగుండాలి అని చెప్పి ప్రతిరోజు ఒక్క నిమిషం అలా అనుకొని మీరు దండం పెట్టండి. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడండి, ప్రతి సంవత్సరం కన్నా చాలా భిన్నంగా ఉంటుంది. ఎప్పుడైతే యాభై రెండు వారాలు తప్పకుండా రావాలి, అదో అప్పుడప్పుడు రావడం కాదు, ప్రతి శనివారం రావాలి, వచ్చి దర్శనం చేసుకోవాలి. అంటే కనెక్టివిటీ ఉండాలి దేవుడితో. ఇంట్లో దండం పెట్టుకుంటున్నాం కదండి, కుదరదు. ధనుర్మాసం ఎక్కడ చేస్తాం, ఇంట్లో చేస్తాం, ఇక్కడ చేస్తాం. కనుక ఒకే రావాలి, ఒకే గురువుని పట్టుకోవాలి, ఆయనే జగద్గురు, ఆయనే కృష్ణ పరమాత్మ అని ఈరోజు పాసురంలో ఈ ఆండాళ్ తల్లి చెప్తున్నారు. జయ శ్రీమన్నారాయణ. తిరువడిగలే శరణం.